గ్రేటర్ హైదరాబాద్లో వరద నీరు నిలిచే ప్రాంతాల్లో ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ మొదలుపెట్టింది. ముఖ్యమంత్రి ఆదేశాలతో పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ వరద నీరు చేరే ప్రాంతాలను సందర్శించారు. ఖైరతాబాద్ జంక్షన్, రాజ్భవన్ రోడ్లోని lake view guest house, Somajiguda RTA కార్యాలయ ప్రాంతాల్లో వరద నీరు నిలిచే ప్రాంతాన్ని పరిశీలించి జీహెచ్ఎంసీ అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ ప్రాంతాల్లో 10 లక్షల లీటర్ల సామర్థ్యం గల వరద నీటి సంపులు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, నగరంలో గుర్తించిన 140 ప్రాంతాల్లో వరద నీటి పంపుల నిర్మాణానికి తగిన స్థలాన్ని గుర్తించాలని జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ను దానకిషోర్ ఆదేశించారు. ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతున్న ఖైరతాబాద్ జోన్, జూబ్లీహిల్స్ సర్కిల్లో 20 కోట్ల రూపాయలతో 11 ప్రాంతాల్లో సంపులను నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. వర్షం కురిసే సమయంలో ఈ సంపుల్లో నీటిని సేకరించి అనంతరం సమీపంలో ఉన్న నాలాల్లో పంపింగ్ చేసేలా ఏర్పాటు చేస్తారని దానకిషోర్ తెలిపారు. ఈ విషయంపై కమిషనర్ అమరపాలి, జోనల్ కమిషనర్లు, ఎస్సీలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన దానకిషోర్ తక్షణమే పనులు మొదలు పెట్టాలని ఆదేశించారు.